నమస్తే, v3 news స్వాగతం. లక్ష్యం సమాజ హితం. నేను మీ సురేష్ దండు. ఈరోజు ముఖ్యాంశం. నవంబర్ 5 అనగానే ఉప్పల్ నియోజకవర్గంలోని ఉప్పల్ మరియు చిల్కానగర్ ప్రాంతంలో ఒక mega health camp Nerdam Bhaskar Goud పుట్టినరోజు సందర్భంగా నెర్ధం బాలయ్య భాగ్యలక్ష్మి ట్రస్ట్ ద్వారా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. నెర్ధం భాస్కర్ గౌడ్ మరియు డాక్టర్ నెర్ధం అనుష గౌడ్ ఆధ్వర్యంలో ఉచిత హోమియో మందులు మరియు ఉచిత కంటి పరీక్ష చేసి ఉచిత అద్దాల పంపిణీ సుమారు 1500 మంది అన్ని వర్గాల పేద ప్రజలకు సేవా పేరుతో పంపిణీ చేస్తారు. ఈ సంవత్సరం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి హాజరై సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కు పూలదండ వేసి పంపిణీ మొదలెట్టారు. ఈ కార్యక్రమంలో వివిధ కుల సంఘాలు, ఉప్పల్ అసెంబ్లీ బీసీ జాక్ సభ్యులు, రాష్ట్ర పొలిటికల్ జాక్ సభ్యులు, ఆటో యూనియన్ నాయకుల భాగస్వామ్యంతో అన్నదానం కూడా నిర్వహించి జయప్రదంగా సాయంత్రం వరకు కొనసాగించారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు అడ్వకేట్ నెర్ధం అనుష, నెర్ధం బాలకృష్ణ, ఈశ్వర్ మరియు స్టాఫ్ నరసింహ, కేశవ్, సుధాకర్, బాబు, విశాఖ్, కుమార్, సుమన్, జ్యోతి, శ్రావణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెర్ధం బాలయ్య భాగ్యలక్ష్మి ట్రస్ట్ చైర్మన్ నెర్ధం భాస్కర్ గౌడ్ ఉప్పల్లో వారి యొక్క సంస్థ ద్వారా వందలాది మందికి స్థానికులకు వారి యొక్క సేవలు అందించడం, మహిళా సంఘాలకు కుట్టు మిషన్లు మరియు మహిళా సోదరులకు చీరల పంపిణీ, వికలాంగులకు వీల్ చైర్ల పంపిణీ చేయటం, ఈ విధమైన కార్యక్రమాలు ట్రస్ట్ ఆధ్వర్యంలో పలు సందర్భాల్లో సేవలు అందించడం చాలా సంతోషం. మానవ సేవే మాధవ సేవ అని స్థానికంగా నెర్ధం భాస్కర్ గౌడ్ దృష్టికి వచ్చిన సమస్యలపై వారు ఎప్పటికప్పుడు సేవాభావంతో స్పందించడం వారి గొప్ప మనసుకు ధన్యవాదాలని అన్నారు. v3 news, లక్ష్యం సమాజహితం. నమస్తే.
నేడు తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా స్వరాష్ట్రంలో సంతోషంగా ఉన్నారు. మరి దానికి మూల కారణం తెలంగాణ రాష్ట్ర పోరాటం చేసి స్వరాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ అనే పేరుతోటి మన జీవితం నడుపుతూ ఉన్నాం. మరి ఈ ఉప్పల్ ప్రాంతంలో మలిదశ తెలంగాణ సాధన ఉద్యమంలో ముందుండి అన్ని రకాల పోరాటాలకు ముందుండి విజయం సిద్ధించి తర్వాత అటు పరిపాలనలో కూడా తన వంతు బాధ్యత నిర్వహించినటువంటి సోదరుడు, యువనేత ఉప్పల్ కిషోరం శ్రీ నెర్ధం భాస్కర్ గౌడ్ గారి జన్మదినం సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు అందజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమైనటువంటి పరిస్థితులు ఇలా బీసీ జనమంతా ఉన్నారు. 42% బీసీలకు రిజర్వేషన్ సాధన కోసం బీసీ నేతలంతా ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు, పోరాటంలో ఉన్నారు, ముందున్నారు. మరి ముఖ్య విషయం ఏంటంటే ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉప్పల్ ప్రాంతంలో నాయకత్వం వహించినటువంటి నెర్ధం భాస్కర్ గారు ఈరోజు ఈ ఉప్పల్ నియోజకవర్గ స్థాయిలో బీసీ జేఏసీకి కూడా తన నాయకత్వం వహిస్తూ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లయితే సాధించిర్రో అదే రీతిగా 42% రిజర్వేషన్ బీసీలకు సాధిస్తామని చెప్పి ఆ దిశగా అందరినీ ఐక్యపరుస్తూ ఈ కమిటీలో ముందుండి మరి జేసీ ఉప్పల్లో బీసీ జేఏసీ నడుపుతున్నటువంటి నెర్ధం భాస్కర్ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తూ వారి జన్మదిన కానుకగా మా బీసీలందరికీ కూడా 22% 42% రిజర్వేషన్ రావటానికి అన్ని రకాలుగా వారికి తోడ్పాటు మేమంతా అందిస్తామని చెప్పి ఉద్యమంలో తాను గతంలో లాగానే ముందుండాలని చెప్పేసి మేమంతా కూడా కోరుకుంటున్నాం. అభినందనలు. వారి జన్మదినం సందర్భంగా ఈ చిలకానగర్ ప్రాంతంలోని పేద ప్రజలందరికీ ఎంతమంది వస్తే అంతమందికి ఉచిత అద్దాల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిజంగా కూడా అది చాలా గొప్ప విషయం. పేద ప్రజల గురించి, స్థానిక ప్రజల గురించి కదలడం, వాళ్ళు కొనుక్కోవాలంటే కూడా ఎంత ఇబ్బంది అవుతుందో మీకు అందరూ తెలుసు. మరి ఈ ప్రాంతంలో జగమెరిగిన బ్రాహ్మణుడు ఎవరు అని చెప్పంటే మా భాస్కర్ గౌడ్ గారే. సో అది తను ప్రజాసేవలో ముందుండి ఈ కార్యక్రమం నడిపిస్తున్న ఆ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా ఇదే రకంగా నిర్వహిస్తూ ఉన్నారు. మరి వారికి మరొకసారి అభినందనలు అందజేసుకుంటున్నాం. Thank you.
మిత్రులు గౌరవనీయులు శ్రీ నేర్దం భాస్కర్ గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ చిల్కానగర్ ప్రజలకు చేసేటువంటి సేవ మరి ఆర్థికంగా కానివ్వండి, ఎవరైనా పెళ్ళిళ్ళైతే కానివ్వండి, ఎవరైనా ఆపదలు ఉన్నా కానివ్వండి, ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారికి కూడా వారి తరఫున మంచి మంచి సహాయాలు అందుతున్నాయి. మరి ఈ సందర్భంగా ఈ విధంగానే కొనసాగిస్తూ మరి మిత్రులు చెప్పినట్లుగా మన ముందున్నటువంటి పెద్ద సమస్య బీసీ రిజర్వేషన్ల సమస్య. దానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా ఈ ఉద్యమాన్ని నెరపుతున్నటువంటి సందర్భంలో మరి భాస్కర్ గారిని మా నాయకునిగా ఎంపిక చేసుకోవడం మాకు చాలా సంతోషం. మళ్ళీ ఉప నియోజకవర్గ స్థాయిలో వారు చేస్తున్నటువంటి సేవలు మరి ముఖ్యంగా ప్రధానంగా ఈ బీసీ రిజర్వేషన్ల కోసమైతే వారు ఇప్పటి వరకు ఎన్ని సేవలు చేశారో అవి కొంత నిలబడ్డాయి. కానీ ఇప్పుడున్నటువంటి బర్నింగ్ టాపిక్ ఏదైతే ఉందో దానికి ఇంకా ముందుండి మీ శక్తి సామర్థ్యాలని మరియు మాతో పాటు మీరు, మీతో పాటు మేము అనే విధంగా ముందుకు వెళ్ళాలని మనసారా ఆశీర్వదిస్తూ ముగిస్తున్నాను. Thank you.
కార్యక్రమానికి ఇచ్చేసేసిన మరి బీసీ బంధువులకు అందరికీ, ఇక్కడ ఇచ్చేసేసినటువంటి చిలకనగర్ పుర ప్రముఖులకు మరియు అందరికీ సాగర్ సారే కానీ, నాగార్జున కానీ, రవి కానీ, మన వెంకటేష్ అని, పాపిరెడ్డి కానీ, రవీందర్ రెడ్డి కానీ అందరూ ఇక్కడ ఇచ్చేసిన మన నేర్దం భాస్కర్ గౌడ్ అన్న గారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు బీసీ ఉద్యమం ఏ విధంగానైతే జరుగుతుందో ఆ ఉద్యమం కూడా రేపు జరగబోయే ప్రతి కార్యక్రమంలో ఏ విధంగానైతే ఇప్పటిదాకా అన్ని సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వచ్చామో రాబోయే కాలంలో సక్సెస్ఫుల్గా చేసుకుంటూ నియోజకవర్గ స్థాయిలో ఈ మంచి కార్యక్రమాలు, మంచి వాతావరణం తిలపిస్తూ మరి ఈ విధంగా స్లమ్ ఏరియా అతి నియోజకవర్గంలో పెద్ద స్లమ్ ఏరియా చిలకనగర్ ప్రాంతంలో ఉచిత కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం పెట్టినందుకు మరియు బీసీ సంఘం తరఫున మరియు ఉద్యమకారుల ఫోరం తరఫున అందరికీ మా అందరి తరఫున భాస్కర్ గౌడ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఈరోజు మన చిల్కనగర్ ప్రాంతంలోని ఆదర్శ్ నగర్లో మన అన్న ఉద్యమకారుడు, మరి పార్టీ కోసం ఎంతో పోరాడిన వ్యక్తి, మరి తెలంగాణ అంటే పడిసంచే వ్యక్తి, మరి అలాంటి వాళ్ళు ఈరోజు మన బీసీల కోసం కూడా బీసీ నాయకుడు అవ్వడం మనకెంతో గర్వకారణం. అలాంటి నాయకుడు ముందుండి మన అందరినీ నడిపిస్తున్నందుకు మరొకసారి అతనికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మన చిల్కనగర్ ప్రాంతంలోని మరి అదేవిధంగా అతను ఎన్నో స్వచ్ఛంద సంస్థలు నడిపిస్తూ మరి పేద ప్రజల కోసం నేనుంటానని ముందుకొస్తూ పేద ప్రజలను ఆదుకుంటూ మరి ఇలాంటి చిల్కనగర్లోని చాలామందికి సేవలు చేసిన వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ప్రతి సంవత్సరం ఈ యొక్క అద్దాల పంపిణీ కానీ అతను పుట్టినరోజు చేసుకోవడం మరొకసారి అతనికి మనం అందరం కలిసి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
ఈరోజు నెర్ధం భాస్కర్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలను బీసీ సంఘాల నుంచి వెళ్ళి, అదే ఇక్కడ ఉప్పలు చిలకనగర్ ప్రాంతంలో ఉన్న వివిధ కుల సంఘాలందరూ అన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటం జరిగింది. మేము కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటము జేఏసీ తరపున జన్మదిన శుభాకాంక్షలు భాస్కర్ అన్నకు తెలియజేయటం జరిగింది. అతను వేరే బీఆర్ఎస్ పార్టీలో కూడా అప్పుడు టీఆర్ఎస్గా ఉన్నప్పుడు అన్న ఉద్యమము బాగా ఉర్రూరలు ఊగించేది. చిలకనగరు ఉప్పల ప్రాంతము అని అంటే భాస్కర్ అన్న బాగా తిరుగుతుండేది. తిరిగి రోడ్ల మీదకి వచ్చి తెలంగాణను ఏ విధంగా అయితే సాధించిండో అదేవిధంగా ఇప్పుడు యువ నాయకుడిగా మా అందరి పెద్దన్న పాత్ర పోషిస్తూ ఈ చిలకనగర్ ప్రాంతంలో బీసీజేఏసీని ముందుకు తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అతనికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నమస్కారం. నవంబర్ 5 అనగానే ఉప్పల్లో చిలకనగర్ ప్రాంతం నా ఆత్మీయులకు, నా శ్రేయభిలాషులకు చాలా మటుకు తెలుసు. నెర్ధం బాలయ్య భాగ్యలక్ష్మి సేవా సంస్థ ద్వారా ఒక హెల్త్ క్యాంప్ ఉంటుంది. దాంట్లో భాగంగా హోమియో మెడిసిన్స్ ఇస్తారు. దాంట్లో భాగంగా కంటి అద్దాలు చెక్ చేయించి ఇస్తారు. ముఖ్యంగా మీరు చూడొచ్చు, మా అవ్వలు, మా అమ్మలు కొందరు 55 నుంచి 70 సంవత్సరాలు ఉన్న పెద్ద మనుషులు ఈ యొక్క ఆరోగ్య శిబిరాన్ని చాలా మంచిగా వాడతారు.
నేను లాస్ట్ ఇయర్ ఇచ్చిన అద్దాలు కూడా తీసుకొచ్చి, బిడ్డ ఈ అద్దాలు లాస్ట్ ఇయర్ ఇచ్చినావు, మళ్ళీ ఇప్పుడు చెక్ చేసి మళ్ళీ ఇయ్యు అని రెండు చేతులతోని కడుపు నిండా దీవెనిస్తారు. ఆ బ్లెస్సెస్ నాకు చాలా ఎనర్జీ ఇస్తుంది, చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ స్ఫూర్తితోనే ఈ కార్యక్రమాలు చేస్తుంటాను. ఇదే స్ఫూర్తి సామాజికంగా నా తోటి మిత్రులు కూడా చేయాలి. వాళ్ళు వారి సందర్భాన్ని బట్టి కూడా నలుగురు ఉపయోగపడే కార్యక్రమాలు చేసినప్పుడే ఆ దేవుడు ఎక్కడి నుండడు, మానవ రూపంలో ఉన్న వాళ్ళే మనకు దేవుళ్ళుగా భావించి వాళ్ళు మనకు మంచి నిర్ణయాలు తీసుకోవడానికి శక్తిని, ఆలోచనని, మంచి సమాజంలో మంచిగా మనల్ని ముందుకు పోవడానికి అవకాశాలు ఉంటాయి. మా నాన్న చెల్ల పేరు మీద ఈ కార్యక్రమం చేస్తూ ఈ ఒక రోజు ప్రత్యేకం ఏంటంటే నేను పుట్టినరోజు కూడా, ఈ పుట్టినరోజు కూడా కలుపుకొని నలుగురికి ఉపయోగపడదాం, నా వంతుగా మానవ సేవే మాధవ సేవ, నలుగురికి ఉపయోగపడదామని కార్యక్రమం చేస్తా. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు నెర్ధం భాస్కర్ గౌడ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వారి జన్మదినానికి మరి సేవా కార్యక్రమాలు చేపట్టాలనే సదుద్దేశంతో మరి ఆ రోజు వారు నిర్ణయించుకున్నటువంటి ఆ యొక్క సమయం స్వతహాగా చేయడమే కాదు, పార్టీలో జాయిన్ అయ్యి పార్టీ నుంచి కార్యక్రమాలు చేస్తే ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు ఎక్కువ చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి ఆలోచన చేసి తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఆమోదించి మరి పార్టీలో చేరడం జరిగింది. ఆ తరువాత ఇలాంటి సేవా కార్యక్రమాలు వారి పుట్టినరోజునైనా కాకుండా మరి గతంలో రోడ్డు ప్రమాదంలో మరణించినటువంటి సోదరిమణి వారి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి మరి ఆ ట్రస్ట్తో భాగంగా కడు బీదలైనటువంటి ఈ యొక్క చిలకనగర్ ప్రాంతం అయితేనేమి, ఈ చుట్టూ ఉన్నటువంటి ఉప్పలైతేనేమి, రకరకాలుగా బీదలు ఉన్నటువంటి ప్రాంతాన్ని ఎంచుకొని వారికి ఏదో విధంగా చేదోడు వాదోడుగా మరి ఈ యొక్క కండ్లద్దాల పంపిణీ కార్యక్రమం అయితేనేమి, మరి ఇంకా బియ్యాలు, మరి ఉప్పులు, మరి చక్కెరలు, ఈ విధంగా రోజు దినసరికి ఉపయోగపడే యొక్క సరుకులను కూడా మరి రకరకాలుగా కార్యక్రమాల్లో నేను కూడా పాల్గొనడం జరిగింది. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు వారి జన్మదినానికి మరి ఆ యొక్క భగవంతుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలుగా వారి కుటుంబానికి వారికి ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరి పార్టీలో ఉన్నతమైన శిఖరాలు అధిరోహించి మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు తీసుకుపోయి మరి పేదలకు ఉన్నటువంటి ఈ యొక్క సమస్యలను దూరం చేసే విధంగా నెర్ధం భాస్కర్ గౌడ్ గారికి ఆ యొక్క దేవుడు మరింత బలాన్ని చేకూర్చాలని చెప్పేసి కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి మా సోదరుడు మరి నెర్ధం భాస్కర్ గౌడ్ గారు ఒక బీసీ బిడ్డ, మరి వారికి కూడా మరి ఈ యొక్క పదవులలో భాగస్వామి కావాలని చెప్పేసి కూడా ఎన్నోసార్లు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మన యొక్క ప్రయత్నం దగ్గరలో ఉన్నది, ఇంకా విరమించకుండా ఇంకా ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ thank you Nerdam Bhaskar Goud గారికి, thank you. జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ అల్లిబిల్లి మహేందర్. నేను తెలంగాణ మాల మహానాడు గ్రేటర్ హైదరాబాద్ ప్రెసిడెంట్ని. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుడు మన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు అన్న నిర్ధం భాస్కర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పేదలకు ఈ యొక్క ఉచిత కంటి పరీక్షలు చేపిస్తూ వారికి ఇక్కడనే వారికి అవసరాన్ని బట్టేసి కళ్ళజోడు కూడా ఈరోజు ఫ్రీగా ఇస్తున్నటువంటి అన్నగారికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ యొక్క చిలకనగర్ అంటేనే పేదవాళ్ళు చాలా డైలీ వ్యూవర్స్ ఉన్నారన్న. మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క సేవా కార్యక్రమం చాలా గొప్పదన్న. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు మీరు ఇంకా మరిన్ని చేస్తూ మీ యొక్క మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా మిగతా వాళ్ళు కూడా వస్తారని నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నానన్న. మీరు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకొని నిండు నూరేళ్ళు సుఖ సంతోషంగా అష్టైశ్వర్యాలు ఆరోగ్యంగా ఉండాలని నేను ఆ భగవంతుని మనస్పూర్వకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much అన్న.
గరీబోళ్ళకు మనకు సహకరిస్తున్నందుకు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయుర ఆరోగ్యాలతో ఆయన చల్లగా నూరేళ్ళు నిండు నూరేళ్ళు ఉండాలని కోరుతూ అన్న.
అందరికీ నమస్కారం. మా అన్న నిర్దం భాస్కర్ గౌడ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. సర్దార్ సర్వాయి పాపన్న సంఘం అధ్యక్షుడిగా నేను పంజాల శ్రవణ్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, మరి ముద్దవన్ రామ్మోహన్ గౌడ్ అన్న అడ్వకేటు, బీసీ సంఘాల నాయకుడు, మరి మేమందరం కూడా పెద్ద ఎత్తున ఈరోజు అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది. భాగ్యలక్ష్మి ట్రస్ట్ ద్వారా మా నిర్దం భాస్కర్ అన్న ఎన్నో సేవలు అందిస్తున్నారు గత 15-20 సంవత్సరాల నుండి కూడా. ఇవాళ కూడా చిల్కనగర్లో సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలదండ వేసుకొని ఇక్కడ వచ్చిన పేద ప్రజలందరికీ కూడా కులాలకి మతాలకు అతీతంగా కూడా వారి ఏదైతే ఆప్టికల్స్ కళ్ళద్దాలు చెకింగ్ చేస్తూ డాక్టర్స్ని పెట్టి చెక్ చేపిస్తూ కళ్ళకి ప్లస్ వాళ్ళకు కూడా అద్దాలని ఫ్రీగా ఇవ్వడము ట్రస్ట్ ద్వారా ఎంతో ఆనందం. మరి ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా గత 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి నిరంతరంగా మా భాస్కర్ అన్న ప్రజల సమక్షంలో చేసుకుంటూ వస్తున్నారు. వారిని భగవంతుడు, నేను చిన్నవాడినైనా కానీ ఒకటే కోరుకుంటున్నా, ఇంకా మా అన్న భాస్కర్ అన్న ఇంకా ఎన్నో సేవలు చేయాలంటే పెద్ద పదవి రాబోయే రోజులలో ప్రభుత్వాలు వారి సేవలను గుర్తించి మంచి పదవి వస్తే ఇంకా వందలాది లక్షలాది మందికి సేవ చేసుకోవడానికి దోహదపడుతుందని చెప్పి కూడా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు 52వ బర్త్డే జరుపుకుంటున్న మా సోదరుడు, బహుజన పోరాట వీరుడు, సర్దార్ పాపన్న వారసుడు నిర్దం భాస్కర్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరియు ఆయన నేను చూస్తున్నాను గత 25-30 సంవత్సరాల నుంచి ప్రజల మధ్యనే ఉంటూ సేవా కార్యక్రమాలు చేస్తూ భాగ్యలక్ష్మి ట్రస్ట్ ద్వారా health camp every year organise చేసి పేదలకు ఆసరాగా ఉంటూ ఉప్పల్ అసెంబ్లీలో ఒక తిరుగులేని బీసీ బహుజన నాయకుడిగా ఎదుగుతున్న మా సోదరునికి రాబోయే ఎలక్షన్ ఎప్పుడున్నా ఇంకా 2-3 ఇయర్స్ కుంటే వచ్చే అసెంబ్లీలో అసెంబ్లీకి వెళ్ళాలని మేము అంత కోరుకుంటున్నాము. పార్టీ ఏదైనా కానీ భాస్కర్ అన్న అందరి వాడు. పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ ఉండొచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ ఉండొచ్చు, బీజేపీ, ఏ పార్టీ అయినా కానీ తీసుకుంటే పార్టీలకు అతీతంగా అన్న ప్రజలతో మమైకమై బహుజనుల గురించి, మొత్తం బీసీల గురించి, బహుజనుల గురించి అన్ని వేళలా అందుబాటులో ఉంటూ ఈ హెల్త్ సమస్యలకు వస్తే హెల్త్ క్యాంప్ అంటే ఒకటి అయ్యి ఒకటే కాదు, జనరల్ హెల్త్ క్యాంపు చాలా డాక్టర్స్ వాళ్ళందరిది కూడా అన్న పెద్ద టీం నెట్వర్క్ ఉన్నది. మేము అందులో అందరం కూడా పనిచేస్తాము. మా అందరి ఆకాంక్ష ఒకటే, బహుజన పోరాట వీరుడు సర్దార్ పాపన్నని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్తున్నారు కనుక రాబోయే చట్టసభల్లో ఒక ఎమ్మెల్యేగా ఉప్పల్ నుంచి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము. మేమందరం కూడా బహుజనులము, గౌడ సంఘాలే కాక బహుజన బీసీ సంఘాలన్నీ కూడా అన్నకు వెన్నుదన్నుగా ఉండి పనిచేస్తాము. అన్నకు ఇంకోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నా పేరు ముద్దగోని రామ్మోహన్ గౌడ్, నేను సీనియర్ అడ్వకేట్, సీనియర్ జర్నలిస్టు, గౌడ సంఘాల జేఏసీకి నేను లీగల్ అడ్వైజరు మరియు గోపా రాష్ట్ర ఉపాధ్యక్షుని. అన్నకు మరొకసారి శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నా పేరు గ్యారా ఉపేందర్, నేను హబ్సిగూడలో ఉంటా. నేను సీనియర్ ఉద్యమకారుని. తెలంగాణ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఒక ఉద్యమకారునిలాగా ఒక మంచి పేరుంది కాన్స్టిట్యున్సీలో కానీ బయట కూడా. అన్నగారు నాకు ఒక ఉద్యమకారుని లెక్క పరిచయం అయ్యిండు. అన్నగారు కూడా ఎంతో కష్టపడ్డారు, నేను ఎంతో కష్టపడుతున్నా, కానీ ప్రతి విషయంలో కూడా నేను కూడా మీ వెనుక ఒక నాయకునిలాగా మాకు అన్ని విషయాలలో సపోర్ట్ చేస్తూ ఆ రోజులల్లో కేసీఆర్ గారు ఇచ్చిన ప్రతి పిలుపుకి అన్నగారు ముంగటుండి మాకు కూడా వెన్నుదండుండి ఎన్నో విషయాల్లో సపోర్ట్ చేస్తూ ఆ ఉద్యమానికి ఒక ఆజ్యం పోసిరు ఆ రోజులల్లో. కానీ అన్నగారికి ఎటువంటి న్యాయం జరగలేదు. ఒక బీసీ బిడ్డ, మంచి పట్టు ఉంది కాన్స్టిట్యున్సీలో. అన్నగారికి ఏదైనా ఒక మంచి పదవి వస్తే ఈరోజు అన్నగారి పుట్టినరోజు సందర్భంగా 20 ఏళ్ళలో గత 20 సంవత్సరాల నుంచి కూడా భాగ్యలక్ష్మి సేవా ట్రస్ట్ పెట్టి ఎంతోమందికి కళ్ళజోళ్ళు పంచిండు అన్నగారు. ఎంతోమందికి కళ్ళు కనిపించిన వారు కూడా సాయం చేస్తూ వచ్చిండు. ఇంకా ముందు ముందు కూడా అన్నగారికి ఏదైనా మంచి పదవి వస్తే ఎంతోమందికి సేవ చేసే అవకాశం కూడా అన్నగారికి లభిస్తుంది. కాబట్టి అన్నగారికి ఆ దేవుడు కూడా ఆశీర్వదించి మంచి ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా నా పేరు గ్యారా ఉపేందర్ అని ముందు కూడా చెప్పా. చాలామందికి నేను తెలుసు, నాలాంటి వారి అన్న నాకన్నా పెద్దోడో చిన్నోడో, కానీ నాలాంటి వారు కూడా అన్నవారి మేలు కోరుతున్నారంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా నా యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాను.
ఈరోజు మన ఉప్పల్ ఉద్యమకారుడు, ఉప్పల్ నియోజకవర్గంలోనే ఒక గొప్ప పేరున్న బీసీ నాయకుడు, మా పెద్దన్న, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అనునిత్యం ప్రజాసేవే తన జీవిత ధ్యేయంగా ముందుకు సాగుతున్నటువంటి నిర్ధం భాస్కర్ గౌడ్ అన్నగారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. తన ప్రతి సంవత్సరం కూడా తన జన్మదినం సందర్భంగా పేద ప్రజలకు ఏదో ఒక విధంగా చేయూతను అందించాలి, సేవా కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతో తన సోదరి అయిన తండ్రి గారైన నిర్దం బాలయ్య భాగ్యలక్ష్మి ట్రస్ట్ ద్వారా ఈ ప్రజలకి, ఉప్పల్ నియోజకవర్గ ప్రజలకి అందరికి కూడా సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నాడు. వైద్య శిబిరాలు పెట్టిండు, ఉచిత కంటి పరీక్షలు, ఉచిత కంటి అద్దాల పంపిణీ కార్యక్రమం ఇవన్నీ కూడా చేసి ప్రతి సంవత్సరం కూడా ప్రజల మన్ననలు పొందుతూనే ఉన్నాడు. ఇలాంటి గొప్ప నాయకుడు మన ఉప్పల్ నియోజకవర్గంలో ఉండడము మనం చాలా గర్వించదగ్గ విషయం. ఇలాంటి గొప్ప నాయకునికి, వారి కుటుంబానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారికి ఆ కుటుంబానికి ఆ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కూడా ఆ భగవంతుడు ఇయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచి మనస్తత్వం ఉన్న ఈ నాయకునికి ఇంకా సేవ చేసే దృక్పథము, ఇంకా సేవ చేసే లక్షణాలు ఇంకా కూడా భగవంతుడు ఇయ్యాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎంతోమందికి డబ్బు ఉంటుంది, డబ్బున్నంత మాత్రాన అందరూ కూడా సేవా కార్యక్రమాలు చెయ్యరు. సేవా కార్యక్రమాలు చేసేవారికి భగవంతుడు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని, అలాగే ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు, ఏ పదవి లేకముందే ఇంత మంచి కార్యక్రమాలు, ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి ఆయనకి ఖచ్చితంగా నామినేటెడ్ పోస్టే కానీ పార్టీలో ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా ముందుకు సాగాలి. ఒక పదవి వచ్చినట్టయితే ఇంకా ఎక్కువ సేవా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. గతంలో కూడా ఆయన తను తెలంగాణ ఉద్యమంలో నిర్విరామంగా పోరాటం చేసిండు. ఉప్పల్ గడ్డ అంటే తెలంగాణ అడ్డా అన్న టైప్లో ఉప్పల్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు ఏ పిలుపునిచ్చినా కానీ తన భుజస్కంధాల పైన వేసుకొని వంట వార్పే కానీ, రైలు రోకోలే కానీ, ఏ మిలియన్ మార్చులైనా కానీ, ఇలాంటి ప్రోగ్రాములైనా తెలంగాణ బంధు ఇచ్చిన ప్రతి ఒక్క పిలుపుని కూడా భుజస్కంధాల మీద వేసుకొని ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసిండు. ఆ తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేటట్టుగా ఉప్పల్ నియోజకవర్గంలో గొప్ప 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 కార్యక్రమాలు చేపట్టిండు. కాబట్టి అన్న పార్టీకి ఇంత సేవ చేసిండు. అన్నని గుర్తించి గతంలోనే రాష్ట్ర కార్యదర్శిగా కూడా కేసీఆర్ తన రాష్ట్ర కార్యవర్గంలో ఆయనకు పదవి ఇవ్వడం జరిగింది. ఆ పదవి ఇచ్చినందుకు దానికి కూడా తను ఇంకా కూడా ఎక్కువ కార్యక్రమాలు చేస్తూ షాద్నగర్ నియోజకవర్గము, జడ్చర్ల నియోజకవర్గంలో తను ఇన్ఛార్జిగా బీఆర్ఎస్ పార్టీని అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళే విధంగా కృషి చేసిండు. అనునిత్యం పార్టీకి అండదండలుగా వెన్నుదన్నుగా ఉంటూ పార్టీ ఏ పిలుపునిచ్చినా అవన్నీ కూడా చేసిండు. కాబట్టి పార్టీ ఖచ్చితంగా నిర్దం భాస్కర్ గౌడ్ అన్న లాంటి గొప్ప వ్యక్తిని గుర్తించాలి, అతనికి మంచి సముచితమైన స్థానం ఇవ్వాలి, మంచి పదవులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మన అందరి అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మన చిల్కనగర్ డివిజన్కే కానీ ఉప్పల్ నియోజకవర్గంలో కానీ ఇలాంటి గొప్ప నాయకుడు మనకు అందుబాటులో ఉండడము, ఆ గొప్ప నాయకునికి ఆ భగవంతుడు మంచి పదవులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్న జన్మదిన శుభాకాంక్షలు అన్న. మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా తీసుకుపోవాలి. ఖచ్చితంగా జనాల మధ్యలో అనునిత్యం మీరు ఉండాలని, మీ సేవా కార్యక్రమాలు ప్రజలు ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటారని మరొకసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అన్నకు మంచి పదవులు రావాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. Thank you.
సాయం రూపం దాల్చి జన్మిస్తే ఎలా ఉంటుందో తెలుసా?
ధర్మం ఇంకా బ్రతికి ఉందంటే ఎలా ఉంటుందో తెలుసా? ఇదిగో మన కేసీఆర్ గారి వారసుడిరా. పేదల గడపలు రోధన తరిమిన భోళా శంకరుడు, దీనుల గుండెలు దైవం అయ్యిన దీనుల దినకరుడు, బడుగు వర్గాల బలం మాతారన్న గళం, కష్ట జీవులకు వరం మాన్న జననం. పుట్టినరోజు శుభాకాంక్షల తారకుడా, తెలంగాణ చెయ్యెత్తి మొక్కేటి వారసుడా. పుట్టినరోజు శుభాకాంక్షల తారకుడా, తెలంగాణ చెయ్యెత్తి మొక్కేటి వారసుడా. పేదల గడపలో రోధన తరిమిన భోళా శంకరుడు, దీనుల గుండెలో దైవం అయ్యిన దీనుల దినకరుడు. విద్యా ఉద్యోగం నిరుపేదకు అండయ్యే నీ అద్భుత ఆలోచనతో ఓ పుణ్యాత్ముడా. ఆకలి శోకం అభాగ్యులకు దూరమయ్యే నీ అకుంఠిత సంకల్పంతో ఓ మహనీయుడా. ప్రతి నేత నీలా బ్రతికితే పేదరికమ్మిక ఉండదుగా, పదుగురికి సాయం చేసే నీ గుణమిక వర్ధిల్లునుగా. నీలాంటి ధర్మాత్ముడి నీ కన్నవారు ధన్యులు అయ్యా, నీ నాయకత్వం నిజంగా తెలంగాణకో వరమయ్యా. జగతి సిగలో ప్రగతి వన వృక్షమై లక్షలాది బ్రతుకులకు నీడవయ్యినావయ్యా. ప్రగతి మదిలో జగతికి ఆరాధ్యుడై కోట్లాది గుండెలలో వర్ధిల్లు రామయ్యా. పరిశ్రమలు ప్రాజెక్టులు తెలంగాణ బలమయ్యే నీ అవిశ్రాంత ఆశయముతో మా ప్రియ పాలక. రైతు సంక్షేమ పథకాలు గ్రామాలకు వెలుగయ్యే వ్యవసాయానికి ప్రాణమయ్యావు ఓ నాయక. నీలోని పాలన దృక్పథం చరిత్ర పుటల్లో నిలిచెనుగా. నీలాంటి ప్రజాసేవకుని ప్రజలు ఎప్పటికి మరువరుగా. నిరుపేద గడపలలో ఆనందం నింపిన నాయకుడా, మీ నాయకత్వమే ఎప్పుడు తెలంగాణకుండాలయ్యా. అభిమాన నేతగా సహృదయదాతగా సకల జన హృదయాలో వర్ధిల్లు అన్నయ్యా. దీనుల దిన బంధుగా బడుగుల భవిష్యత్తుగా మారిన మహనీయుడా నువ్వు చల్లగుండాలయ్యా. సాయం రూపం దాల్చి జన్మిస్తే ఎలా ఉంటుందో తెలుసా? ధర్మం ఇంకా బ్రతికి ఉందంటే ఎలా ఉంటుందో తెలుసా? పేదల గడపలు రోధన తరిమిన భోళా శంకరుడు, దీనుల గుండెలు దైవం అయ్యిన దీనుల దినకరుడు, బడుగు వర్గాల బలం మాతారన్నగళం, కష్ట జీవులకు వరం మాన్న జననం.
వారసుడా, పుట్టినరోజు శుభాకాంక్షల తారకుడా, తెలంగాణ చెయ్యెత్తి మొక్కేటి వారసుడా. పేదల గడపలో రోదన తరిమిన భోళా శంకరుడు, దీనుల గుండెలో దైవం అయ్యిన దీనుల దినకరుడు.
ప్రగతి రథమా, ప్రజల బలమా, శత్రు సంహారపు ఖడ్గమని అలిగి ఉంటే శరణమంటూ దుర్భేద్యం పోతుంది.
విద్యా ఉద్యోగం నిరుపేదకు అండయ్యే నీ అద్భుత ఆలోచనతో ఓ పుణ్యాత్ముడా. ఆకలి శోకం అభాగ్యులకు దూరమయ్యే నీ అకుంఠిత సంకల్పంతో ఓ మహనీయుడా. ప్రతి నేత నీలా బ్రతికితే పేదరికం ఇక ఉండదుగా, పదుగురికి సాయం చేసే నీ గుణమిక వర్ధిల్లునుగా. నీలాంటి ధర్మాత్ముడి నీ కన్నవారు ధన్యులు అయ్యా.